రాష్ట్ర ప్రభుత్వం విద్య, అభివృద్ధి, సంక్షేమ రంగాల్లో కీలక అడుగులు వేస్తూ మరో సూపర్ సిక్స్ హామీని అమలు చేస్తున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. ఇందులో భాగంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది. మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి, దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి, జీవితకాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి. పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది. ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న
రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు విద్యా సంవత్సరంలో ప్రారంభమయ్యే ఈ పథకం కింద ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అందించనున్నారు.
పంచాయతీలు మరియు మున్సిపాలిటీలను బలోపేతం చేయడానికి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను మా ప్రభుత్వం చెల్లించింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ మరియు దీపం టూ జీరో పథకాలకు ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు వేల కోట్ల రూపాయల్ని మా ప్రభుత్వం విడుదల చేసింది. మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులను మా ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించగలిగింది.
ప్రభుత్వం పంచాయతీలు, మున్సిపాలిటీల అభివృద్ధికి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు మంత్రి తెలిపారు. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ, దీపం రెండు పథకాలకు ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు వెచ్చించామని వెల్లడించారు. పౌరుల ఆరోగ్య భద్రత కోసం మరింత కృషి చేయనున్నట్లు స్పష్టం చేశారు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూలధన పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు అందించే ప్రత్యేక సహాయంలో అయిన ఖర్చు కేవలం నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రానికి గణనీయంగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర కేటాయింపులు పెరిగాయని గౌరవ సభకు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కేటాయింపులు మరింత పెరిగే అవకాశం ఉంది.
గత ప్రభుత్వం నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే మూలధన వ్యయంగా వెచ్చిస్తే ప్రస్తుత ప్రభుత్వం ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోంది. రెండు సున్నా రెండు నాలుగు మెనస్ ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర వృద్ధి రేటు పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతంకు చేరుకుంది.
వ్యవసాయ వృద్ధి రేటు పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా నమోదై రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వ చర్యలు విజయవంతమయ్యాయని మంత్రి తెలిపారు. ప్రభుత్వ విధానాలు రాష్ట్రాభివృద్ధికి కొత్త దిశ చూపుతున్నాయని, విద్య, వ్యవసాయ, ఆరోగ్య రంగాల్లో ముందడుగు వేస్తున్నామని మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూలధన పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు అందించే ప్రత్యేక సహాయంలో అయిన ఖర్చు కేవలం నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రానికి గణనీయంగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర కేటాయింపులు పెరిగాయని గౌరవ సభకు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కేటాయింపులు మరింత పెరిగే అవకాశం ఉంది.